హలో అండి, ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో MuttonBiryani ఎలా చేయాలో చూద్దాం. బయట తినే బిర్యానీ కన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది ఇంట్లోనే చేసుకునే ఈ MuttonBiryani. Let's start. ముందుగా ఐదు వందల గ్రాముల మటన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇలా ఎక్కువగానే వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఐదు నుంచి ఆరు విజిల్స్ రానివ్వాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు mutton seventy to eighty percent వరకు కుక్ అవ్వాలి. ఈ ఎక్స్ట్రా వాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ హండీ పెట్టుకొని నేను చూపిస్తున్న స్పైసెస్ అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హండీలో ఆయిల్ వేసుకొని కొంచెం గీ కూడా యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్ ఆనియన్ వేసుకొని ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే బిర్యానీ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ ఉంది కదా, మటన్ వేసేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించినట్లు మటన్ మొత్తం వేసుకొని హై ఫ్లేమ్లో మటన్ ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మటన్ రంగు మారాలి. ఇలా పైన ఎర్రగా వచ్చేంత వరకు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత సన్నగా చీరిన పచ్చిమిర్చి ముక్కలు నాలుగు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇంకో రెండు నిమిషాలు బాగా కలుపుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మటన్ ఉడకబెట్టేటప్పుడు పసుపు యాడ్ చేసినాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ మటన్కి పట్టేలాగా చిన్న మంట మీద బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు మటన్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకొని అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మన మటన్ అయితే చాలా వరకు ఉడికిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మటన్ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది.
ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న స్టార్చ్ ఉంది కదా, మటన్ ఉడకబెట్టిన వాటర్, సో అది ఒక కప్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే already mutton seventy percent cook అయిపోయింది కాబట్టి ఒక కప్ వాటర్ సరిపోతాయి. సో ఒక కప్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా నేను చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ అంటే వాసన కాదండి, అది ఒక అనుభూతి. ఈ MuttonBiryani ఒక్కసారి తింటే మళ్ళీ బయట ఆర్డర్ చేయరు. సో అంత బాగుంటుంది నా స్టైల్ ఈ MuttonBiryani. సో వీడియో మొత్తం చూసి మీరు కూడా నా స్టైల్లో ఇలా ఒక్కసారి బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఆల్మోస్ట్ మన మటన్ అయితే బాగా కుక్ అయిపోయింది. నేను చెప్తున్న ఈ టిప్స్తో మీ బిర్యానీకి అసలు వాసన రుచి తీసుకొస్తాయండి. సో కంపల్సరీ ట్రై చేయండి. మీరు కూడా ఈ స్టైల్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? సో మటన్ అయితే బాగా కుక్ అయిపోయింది కదా. సో ఇప్పుడు రైస్ వండుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అలాగే సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని వాటర్ ఇలా బాగా మరిగించుకోవాలి. మరిగే వాటర్లో గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్, నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. రైస్ బాస్మతి రైస్ మొత్తం ఇలా నీళ్ళంతా వంపేసి మరిగే మరిగే నీళ్ళలో వేసుకొని ఉడికించుకోవాలి. ఆ రైస్ అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అని కరెక్ట్గా కొలత చెప్పాలంటే కష్టమండి, ఎందుకంటే రైస్ ఒక్కొక్క క్వాలిటీని బట్టి ఉంటుంది.
సో ఇట్లా చేత్తో పట్టుకుంటే ఇంకా కొంచెం పలుకుండాలి, అది పర్ఫెక్ట్ కొలత అనమాట. సో ఇలా ఉడికిపోయిన తర్వాత రైస్ని దించేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. సో నా రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ మటన్లో ఈ రైస్ వాటర్ మొత్తం వంచేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు రైస్ మటన్ పైన మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ బాస్మతి అన్నం వాసన వచ్చేదాకా వెయిటింగ్ చేస్తే అసలు ఫ్లేవర్ వస్తుంది. ఈ బిర్యానీ ఒక్కసారి తిన్న తర్వాత బయట బిర్యానీ ఫీలే రాదు అసలు మీకు. బిర్యానీ లవర్స్, మీరు ఈ వీడియో మిస్ అయితే నిజంగా చాలా మిస్ అయినట్లే. బయట తినే బిర్యానీ కన్నా కూడా పది రెట్లు రుచిగా ఉంటుంది ఇంట్లో చేసే ఈ MuttonBiryani. సో మీరు కూడా ట్రై చేసుకోండి నా స్టైల్ MuttonBiryani. Full ingredients మొత్తం అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ఒకసారి ట్రై చేయండి. సో రైస్ మొత్తం వేసేసిన తర్వాత నేను ఇలా కర్రీ కుక్ చేసేటప్పుడు ఆయిల్ తీసుకున్నానండి కర్రీలోంచి, అది ఇలా పైన వేస్తున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, బట్ నేను ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు, అందుకనే ఇలా ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ మొత్తం వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా వేసేసుకొని పైన మూత పెట్టుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి, నేను చెప్పడం మర్చిపోయినాను. నెయ్యిలో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకుంటే మంచి కమ్మనైన ఫ్లేవర్ వస్తుంది, అందుకనే. సో వేసేసుకొని ఇలా మూత పెట్టుకొని పైన ఏదైనా బరువుగా ఉన్నది పెట్టుకోవాలి.
ఆవిరి బయటికి పోకుండా ఇలా పైన బరువు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పెరుగు చట్నీ చేసుకుందాం. ఒక గిన్నెలో పెరుగేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవటమేనండి. అంతే సింపుల్. పెరుగు చట్నీ అయితే ఎవరైనా ఈజీగా చేసేస్తారు. అంతేనండి, బాగా కలిపేసుకుంటే పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ మటన్ బిర్యానీకి సైడ్ డిష్గా ఈ పెరుగు చట్నీతో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. సో మన mutton biryani fifteen to twenty minutes medium ఫ్లేమ్లో దమ్ పెట్టేసుకుంటే రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆల్మోస్ట్ మీకు వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది. రైస్ అనేది ఇలా పలుకులు పలుకులుగా చాలా బాగా వచ్చింది. మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా స్పెషల్గా వంట చేయాలనుకుంటే నా స్టైల్ ఈ MuttonBiryani recipe ఒక్కసారి చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు, నాది గ్యారంటీ. అంత బాగుంటుందండి ఈ MuttonBiryani. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.